చెప్పండి.
నీళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది.
నీళ్ళ తెప్పిస్తాం. ప్రజెంట్ ఇంజక్షన్ ఇచ్చిర్రు కదా, ఎట్లుంది ఇప్పుడు?
ఇప్పుడు
కొద్దిగా బెటర్ ఉందా? సరే, ఆక్సిజన్ పెట్టిర్రా?
ఆడ ఆక్సిజన్ పెట్టింది.
ఏది అంబులెన్స్లో వచ్చేటప్పుడు?
ఏం కాదు, ఇక్కడికి వచ్చింది.
ఇక్కడ వచ్చిన తర్వాత ఆక్సిజన్ పెట్టిర్రా అమ్మా? ఓకే, మనం ఇక్కడ పరిస్థితి మనం చూస్తున్నాం. డంపింగ్ యార్డ్ పొగ వల్ల ఈరోజు పెద్ద మనుషులందరూ కూడా దాదాపు ఒక నల నాలుగు నుంచి ఐదు మంది ఈ ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ కావడం జరిగింది. దాదాపు ఇప్పుడు పన్నెండున్నర కావస్తుంది టైము, పన్నెండు పన్నెండు బావు పన్నెండున్నర కావస్తుంది. కాబట్టి ఈ రాత్రి కూడా వాళ్ళు పడుకుంటే ఇళ్ళలో పడుకున్నా కూడా ప్రశాంతత లేని పరిస్థితి. ఇళ్ళల్లో మొత్తం పొగదూరి ఈ ప్రజలందరూ కూడా అస్తవ్యస్తానికి అంటే ఏదైతే శ్వాస సంబంధిత ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా కమిషనర్ గారు స్పందించి అక్కడ డంపింగ్ యార్డ్ని త్వరలోనే అక్కడ నుంచి ఎత్తివేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రేపు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని మున్సిపల్ అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాం సిపిఎం పార్టీగా. కాబట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడద్దు. అక్కడ ప్రజలందరూ స్వా శ్వాస ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. కాబట్టి కమిషనర్ గారు స్పందించి ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. లేకపోతే ఆందోళన కార్యక్రమాలు చేస్తామని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తూ ఉన్నాం. చూస్తూ ఉన్నాము, ఈ పొగ తట్టుకోలేక పెద్ద మనుషులు శ్వాస ఇబ్బందికి గురయ్యి ఇక్కడ పడిపోవడం జరిగింది. అంబులెన్స్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ ఇష్యూని సీరియస్ గా మున్సిపల్ అధికారులు తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆందోళన కార్యక్రమాలు, పోరాటాలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ప్రజల జీవితాలతో ఆటలు ఆడుకోవద్దని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజల జీవితాలకు, ప్రజల ప్రాణాలకు హాని కలుగుతుంటే ఎందుకు ఈ ప్రభుత్వం స్పందించట్లేదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీరు పండుగలకు పబ్బాలకు రావడం కాదు, ఇక్కడ సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పరిష్కారం కోసం మీరు రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే పోరాటాలు, ఆందోళనలు తీవ్రత పెంచుతాం. ఇక్కడ డంపింగ్ యార్డ్ ఎత్తి చేసేంత వరకు కూడా మేము ఆందోళన కార్యక్రమాలకు వెనకాడమని చెప్పేసి మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తా ఉన్నాము. రేపు అంబేద్కర్ జయంతి ఉంది. ఈ రోజు అందరు హాస్పిటల్ పాలు అవుతా ఉన్నారు. పదిహేను రోజులు టైం ఇచ్చిర్రు కదా అని చెప్పేసి ఓపిక పట్టినా కూడా పొగ తట్టుకోలేక కూడా ఇక్కడ అందరు ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం స్పందించాలా, మున్సిపల్ అధికారులు స్పందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేదంటే ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.